ఉదయం ఫ్రెండ్స్, కొత్త స్టైల్లో సేమియా ఉప్మా చేసుకుందాము. ముందుగా సరిపడా నూనె వేసి కొద్దిగా తాలింపు దినుసులు వేసాను, రెండు పలవ ఆకులు వేసాను, కొద్దిగా జీడిపప్పు, రెండు లవంగాయలు కూడా వేసాను. అందులోనే ఒక గుప్పెడు పుదీనా ఆకు కూడా వేసాను ఫ్రెండ్స్, శుభ్రం చేసుకున్నది. పుదీనా ఆకు కాస్త మగ్గగానే ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగు, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసాను ఫ్రెండ్స్. ఇవి వేగాక తర్వాత టమాటా ముక్కలు వేసుకుందాం. పుదీనా ఆకులన్నీ బాగా వేగిపోయాక రెండు చిన్న టమాటాలు కూడా ఇందులో వేసాను. కొద్దిగా నీళ్లు పోసాను మగ్గడానికి. టమాటా ముక్కలు మగ్గిపోయాయి. సరిపడా ఉప్పు కూడా కలిపాను. ఇప్పుడు వాటర్ పోసుకుందాం. ఒక కప్పు సేమియాకి కప్పున్నర నీళ్లు తీసుకోవాలి. ఉప్పు చాలకపోతే కొంచెం కలుపుకోవచ్చు. ఎసరు బాగా మరిగిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు సేమియా వేసేద్దాం. చూసారుగా, కమ్మగా పొడి పొడిలాడుతూ వచ్చింది ఉప్మా. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, బిర్యానీ ఫ్లేవర్తో అందరికీ నచ్చుతుంది. ట్రై చేసి చూడండి. బాయ్.